జమ్ముకశ్మీర్లోని లేహ్లో కృష్ణా జిల్లా పెడన మండలం చేవెండ్రకు చెందిన జవాన్ సాదరబోయిన నాగరాజు మృతి చెందారు. ఐదుగురు బృందంతో T-72 యుద్ధ ట్యాంకర్ వాగు దాటుతుండగా అమాంతంగా వచ్చిన వరదలో ట్యాంకర్ కొట్టుకుపోయింది. ఇందులో ఉన్న జవాన్ నాగరాజు ప్రాణాలు కోల్పోయారు. సాదరబోయిన వెంకన్న, ధనలక్ష్మి దంపతుల మొదటి కుమారుడు నాగరాజు 2015 నుంచి జవాన్గా విధులు నిర్వహిస్తున్నారు. నాగరాజు భార్య మంగాదేవి సచివాలయ పోలీసుగా ఉద్యోగం చేస్తున్నారు. వీరికి ఏడాది కుమార్తె అశ్విత ఉంది. 4 రోజుల క్రితం కుమార్తె పుట్టినరోజుకి రావలసి ఉండగా విధుల్లో భాగంగా రాలేకపోతున్నానని ఫోన్ చేసి చెప్పినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఇంతలోనే ఘోరం జరిగిందంటూ కన్నీటి పర్యంతమయ్యారు. మృతుని భౌతిక కాయం సోమవారం గ్రామానికి చేరుకోనుంది. నాగరాజుకు దేశభక్తి ఎక్కువని, ఎంతో కష్టపడి ఆర్మీలో ఉద్యోగం తెచ్చుకున్నారని ఆయన మిత్రులు తెలిపారు.
చిన్నప్పటి నుండి ఇక్కడే చదివాడు, చేవండ్ర గ్రామంలోనే. వెళ్ళి ఏదైనా దేశం కోసం చేయాలనే తపన చాలా ఉండేది. అందుకోసం ఆయన చాలాసార్లు ట్రై చేశాడు. పొద్దున్నే లేచి రన్నింగ్ చేయడం కానీ, ఎక్సర్సైజ్ చేయడం కానీ, చాలా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్ సార్, చాలా ఇంట్రెస్ట్గా ఉండేవాడు. తర్వాత బైలోకి ఆయనకి జాబ్ వచ్చింది 2015లో. సికింద్రాబాద్లో ఈఎంఈ సెంటర్ ఉన్నది, అక్కడ ట్రైనింగ్ చేశాడు 1.5 ఇయర్. ఆ తర్వాత నెక్స్ట్ పోస్టింగ్ వెళ్ళాడు పంజాబ్. పంజాబ్ నుండి అవి సెకండ్ పోస్టింగ్ జమ్మూ కాశ్మీర్ అండ్ లేలో. అన్ఫార్చునేట్గా ఫ్రైడే మార్నింగ్ ఆర్మీలో ఎక్సర్సైజ్ ఉంటాయి మార్నింగ్ టైంలో. ఒక ట్యాంక్లో, ఒక యుద్ధ ట్యాంక్ నెంబర్ T-72, దాంట్లో 5 మెంబర్స్ క్రూస్ ఉంటారు. ఆ క్రూ ఇక రివర్స్ క్రాస్ చేస్తూ ఉండగా అన్ఫార్చునేట్లీ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువయ్యి ఆ ఫ్లోటింగ్తో పడంగా ఈ ట్యాంక్ కూడా వెళ్ళిపోయింది. వీళ్ళు ఫ్రైడే మార్నింగ్ ఈ ఇన్సిడెంట్ జరిగితే బాడీస్ అయ్యి పట్టుకోవడానికి సాటర్డే వరకు పట్టింది. మాకు సాటర్డే ఈవినింగ్కి 3 o'clockకి ఈవినింగ్ ఇలా మెసేజ్ చేశారు ఫ్యామిలీకి, ఇలా అయిందని. ఆయన చాలా మంచి వ్యక్తి అండి. దేశం అంటే చాలా గొప్పగా ఉండేది, చాలా గర్వంగా ఫీల్ అయ్యేవాడు డ్రెస్ వేసుకుంటే. నాతో చాలాసార్లు చెప్పాడు, బైలక్ నేను ఈ డ్రెస్ వేసుకున్నాను, దేశం కోసం ఏదో చేయలేని తపన ఎప్పుడూ ఉండేది ఆయనలో.
సాదరబోయిన నాగరాజు అని ఆర్మీ కుర్రాడు, జవాన్ అండి. మా బామ్మర్ది, మా చెల్లినిచ్చాం ఆయనకి. ఉరిమిలో అక్కడ సచివాలయంలో కానిస్టేబుల్ చేస్తుంది. మా చెల్లికి ఫస్ట్ ఫోన్ చేశారండి. అక్కడ వాళ్ళ ఆర్మీ క్యాంప్ నుంచి ఫోన్ చేశారు. అంటే లేడీస్తో కంగారు పడతారు చెప్పలేదు వాళ్ళు. తర్వాత నేను మాట్లాడితే చెప్పారండి. వాళ్ళు ఏమన్నారంటే, ఇక్కడ యుద్ధ ట్యాంకు మనకి ట్యాంక్లోంచి రిపేర్ మామూలుగా వాళ్ళు దాన్ని వాడుతూ ఉండగా వెళ్తూ ఉండగా సడన్గా వాగులాగా వరద వచ్చేసిందంటండి. ఐస్ ఈ ఉంటాయి కదండి, అవి సడన్గా పడిపోవటం వలన ఈ ట్యాంక్ యుద్ధ ట్యాంక్ మీద పడిపోవటం వలన ఈ మనిషి ఆ వాగులో గల్లంత అయినట్టుగా యుద్ధ ట్యాంక్ గల్లంత అయినట్టు చెప్తున్నారండి.